హాయ్, హలో, నమస్తే. నేను మీ Bhavana. Welcome to Manam T V. Vallabhaneni Vamsi arrest అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి జైలుకెళ్ళి కలిశారు. ఇదే విషయంపై విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ రాఘవ్ గారు. నమస్తే అండి.
నమస్తే.
రాఘవ్ గారు, చెప్పండి, ఇప్పుడు వంశీతో జగన్మోహన్ రెడ్డి కలవడానికి వెళ్ళారు. సో అక్కడ ఏం మాట్లాడుంటారు?
ఖచ్చితంగా అండి. ఇది ప్రస్తుతం అయితే హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి అయితే ఇందాక గన్నవరం రావడం జరిగింది. అదే ములాఖత్కి విజయవాడకు సంబంధించిన సెంట్రల్ జైలుకి అయితే వెళ్ళారు. అయితే అందులో ములాఖత్కి సంబంధించి ఎవరైతే వల్లభనేని వంశీ కుటుంబ సభ్యులు ఉన్నారో పంకజశ్రీ వాళ్ళ భార్యను, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని ఇద్దరినే అందులోకి అలౌ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే పేర్ని కిట్టు కానీ, పేర్ని నాని కుమారుడు, అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్సీలు వచ్చారు, కొంతమంది కొడాలి నాని కూడా రావడానికి ప్రయత్నిస్తూ వాళ్ళందరికీ కూడా ములాఖత్ ఇవ్వకుండా కేవలం ఇద్దరిని మాత్రమే అక్కడ ముందుగా లోపలికి పంపించడం జరిగింది.
అలో చేశారు.
అయితే ముందుగా వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డిని చూడగానే కొంత బాధపడ్డాడు. ఏదైతే తను కొంత కొంత ఊపిరి పీల్చుకోవడం ఎలా ఉన్నా సరే కొంత ఏదైతే బాధపడ్డాడు.
ఊపిరి పీల్చుకున్నాడని చెప్పుకోవచ్చా?
ఎందుకంటే తన గురించి ఇతను జైలుకు వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గతంలో చూసుకుంటే వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డి కళలో ఆనందం చూడడానికి అనేకమైన విమర్శలు దారుణ దారుణంగా ఇటు టీడీపీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా తన సతీమణి కానీ, కుమారుడిని కానీ విచ్చలవిడిగా వారికి నోటుకు వచ్చినట్టుగా మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. అయితే అది ఎలా ఉన్న కక్ష సాధించడానికి అది చర్య అని భావిస్తున్నా సరే, అప్పుడు చంద్రబాబు నాయుడు ఏ రకంగా జైల్లోకి వెళ్తే వల్లభనేని వంశీ కానీ కొడాలి నాని కానీ ఏ రకంగా అయితే విమర్శించారో, ప్రస్తుతం కూటమి నాయకులందరూ కూడా, కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా వల్లభనేని వంశీని కూడా అదే విధంగా బయట అయితే మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇందులో వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డిని కలిశాక ఏమని మాట్లాడతాడంటే మాట్లాడడానికి ఏముండదు. ఎందుకంటే ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నాడో, నన్ను కేవలం రాజకీయ కక్షతోనూ వ్యక్తిగత కక్షలతోనూ నాకు ఈ అక్రమ కేసులో ఇరికించాడు, లోపల ఏం మాట్లాడకుండా బయటకు వచ్చి మీడియా ముందు చెప్పేదైతే ప్రధానంగా అదే ఉంటుంది. నన్ను కక్షపూరితంగా రాజకీయంగా వ్యక్తిగతంగా దెబ్బతీయడానికి అక్రమ కేసులు అయితే ఇరికిచ్చారు. సత్యవర్ధన్ ఆల్రెడీ తన తల్లితో సహా ఆటోలో వచ్చి కోర్టులో అయితే తన వాంగ్మూలాన్ని ఇచ్చాడు. అయితే మేమేదో బెదిరించినట్లుగా మా మీద కక్షపూరితంగా ఈ రకంగా కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా కేసులు పెట్టారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి చెప్పేది అదే ఉంటుంది. అంతకన్నా లోపలికి వెళ్ళిపోయి నిజంగా వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డి కనుక మాట్లాడకుండా బయట విషయాలు ఒక్కటి కూడా రావు. ఎందుకంటే గతంలో వల్లభనేని వంశీ అతని అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైసీపీ ప్రభుత్వాన్ని కానీ అదేవిధంగా తన ఎమ్మెల్యే అడ్డు పెట్టుకుని నియోజకవర్గంలో ఇప్పటికే ఐదు వేల దరఖాస్తులు వచ్చినాయి వల్లభనేని వంశీ అక్రమాల గురించి. రెవెన్యూ భూములు కబ్జా చేయడం కానీ, అదేవిధంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన కామన్ సైట్స్ని దొంగిలించడం కానీ, అవి అమ్ముకోవడం కానీ, కొన్ని క్వారీలు అయితే స్వాధీనం చేసుకుని తవ్వుకోవడం కానీ, ఇలాగ ఒకటి కాదు రెండు కాదు చాలా కేసులు అయితే వల్లభనేని వంశీ ఉన్నాయి. ముఖ్యంగా ఈ కేసుతో పాటు పాండురంగారావు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను దాడికి సంబంధించిన కేసు అయితే ప్రస్తుతం ఈ కేసు వెంటనే వల్లభనేని వంశీ మీద రెడీగా ఉంది. అయితే వల్లభనేని వంశీ ఇప్పటికే పాండురంగారావుకు సంబంధించిన కేసుకి హైకోర్టులో ముందస్తు బెయిల్ అయితే పెట్టే పెట్టారు. ముందస్తు బెయిల్ అయితే ఇమ్మని చెప్పేసి పిటిషన్ వేశారు. అయితే పాండురంగారావు దాడి కేసులో నేను లేనని, నాకు బెయిల్ ఇవ్వాలంటూ కూడా అప్లై చేయడం జరిగింది. అయితే సత్యవర్ధన్ ఉన్నాడు. సత్యవర్ధన్కి సంబంధించిన కేసు నా మీద రాజకీయంగా కక్షపూరితంగానే పెట్టినట్టు ఇప్పటికే బెయిల్ అవ్వడం జరిగింది. అయితే ఇవాళ అయితే వస్తుంది. అయితే నిన్న వన్ సిక్స్టీ ఫోర్ వాంగ్మూలం సత్యవర్ధన్ దగ్గర నుంచి వన్ సిక్స్టీ ఫోర్ వాంగ్మూలం న్యాయాధికారి సమక్షంలో అయితే ఒక వీడియో అయితే సుమారు రెండు గంటల పాటు వారిద్దరే ఉంటారు, సత్యవర్ధన్ అదేవిధంగా న్యాయాధికారి, వారిద్దరి మధ్యన అయితే ఒక వీడియో అయితే ఆల్రెడీ ఇప్పటికే వాంగ్మూలాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అది కనుక ఖచ్చితంగా వల్లభనేని వంశీకి సంబంధించిన వ్యతిరేకంగా ఉంటే కనుక వల్లభనేని వంశీని ఈ కేసులో మరింత ఊబిలో కూరుకుపోతాడు, కొన్ని సెక్షన్లు అయితే కేసులో ఇరుక్కుంటాడు. అదేవిధంగా వల్లభనేని వంశీని కూడా ఇప్పుడు కస్టడీకి కోరుతున్నారు. ఎవరైతే ఎస్సీ ఎస్టీ అట్రాడి అట్రాసిటీ కేసుకి సంబంధించిన కోర్టుని పోలీసులు కూడా ఇప్పటికే దరఖాస్తు కూడా పెట్టారు దానికి దానికి వల్లభనేని వంశీని మా కస్టడీకి అప్పచెప్పాలంటూ కూడా పెట్టడం జరిగింది. అయితే ఈ క్రమంలో కస్టడీ కనుక వెళ్తే వల్లభనేని వంశీ కస్టడీ కస్టడీకి వెళ్తే మరిన్ని విషయాలు బయటపడే అవకాశం ఉంది. అసలు ఈ సత్యవర్ధన్ని ఎందుకు కిడ్నాప్ చేశారు, ఎవరెవరు కిడ్నాప్ చేశారు, ఎవరెవరు హస్తం ఉంది, ఎవరు చేయమంటే చేశారు, ఇవన్నీ కూడా తొందరలోనే బయటపడే అవకాశం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి ములాఖత్తులో కలిసిన ఏదో ధైర్యం చెప్పినా సరే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏ విషయాలు కక్షపూరితంగా చేశారు తప్ప కూటమి ప్రభుత్వం చేసిందని తప్ప ఇంకొక మాట అయితే బయటకు వచ్చే అవకాశం అయితే ఉండదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మేము మళ్ళా అధికారంలోకి వచ్చాక మేమేంటో చూపిస్తాం, మా నాయకులకు అండగా ఉంటాం, ఈ కార్యక్రమాలే బయటకు వచ్చే అవకాశం ఉంది తప్ప అసలు
రాఘవ్ గారు, ఇక్కడ ఒక విషయం, మనం ఇక్కడ వంశీ ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో, అంటే వంశీ కోసం ఎన్నో అక్రమాలు చేశాడు, ఎన్నో నేరాలకు కూడా పాల్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈయన వరకు వచ్చి ఇప్పుడు ఇంకా కాస్త ఇవి ఏవైతే ఈ యొక్క కిడ్నాప్ కేసులో ఇంకా సెక్షన్లు కానీ యాడ్ అవుతే ఇంకా ఎలాంటి చర్చలు ఉండబోతాయి? అదే విధంగా ఇంతవరకు అంటే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసేంత వరకు ఇంత క్రిటికల్ గా అయింది, అది చాలా కాంప్లికేట్ కూడా అవుతుంది కేసు. ఈ టైంలో జగన్ కి కూడా కొంచెం ఇక్కడ రిస్కీ ఉంది అని చెప్పుకోవచ్చు అంటారా?
రిస్కీ అంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే కనుక వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏదైతే గన్నవరం టీడీపీ కార్యాలయం ధ్వంసం కేసులో కనుక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంటే కనుక భవిష్యత్తులో కస్టడీకి తీసుకుంటేనే విచ ఈ పేర్లన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ లో కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ఏమైనా రావచ్చు అంటారా?
రావచ్చు రావచ్చు ఎందుకంటే గన్నవరానికి సంబంధించిన భారీ ఎత్తున ఏదైతే పట్టాభి ఎవరైతే ఉన్నారో పట్టాభి ఒక మాట అన్నాడని జగన్మోహన్ రెడ్డిని దాని గురించే గన్నవరం కార్యాలయం మీద దాడి చేయడం జరిగింది. అప్పుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా దాని మీద స్పందించారు. నన్ను దుర్భాషలు ఆడారు కాబట్టి కార్యకర్తలు తట్టుకోలేక వెళ్ళి దాడి చేయడం జరిగిందంటూ కూడా సమర్థించడం జరిగింది. ఏదైతే పట్టపగలో డై డైరెక్ట్గా టీడీపీ ఆఫీసులో జొరపడి గేట్లు బదలగొట్టి, అద్దాలు పగలగొట్టి, కుర్చీలు పగలగొట్టి డైరెక్ట్గా అందరికీ సీసీటీవీ ఫుటేజీలు కానీ ఫుటేజీలు కానీ పెద్ద ఎత్తున అందరికీ ఎదురుగుండా సాక్ష్యం ఉన్నా సరే అప్పుడు రెండు వేల ఇరవైలో ఏదైతే జరిగిందో దానికి ఎదురుగుండా ఎవిడెన్స్ ఉన్నా అదే క్రమంలో ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నాడో సత్యవర్ధన్ అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేయడం నిజం, అక్కడ అతన్ని తీసుకెళ్ళడం నిజం, అతని కేసు వెనక్కి తీసుకుంటానడం నిజం, అతన్ని బెదిరించడం కూడా నిజమే. ఖచ్చితంగా వల్లభనేని వంశీ అతని అనుచరులు అతను బెదిరించడం వల్లే అతను వాంగ్మూలాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. వెనక్కి తీసుకున్న క్రమంలో మళ్ళా అతను కనిపించకుండా పోవడం, వాళ్ళ అన్న ఎవరైతే కిరణ్ ఉన్నారో అతను కేసు పెట్టడంతో ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. వల్లభనేని వంశీ ఈ ఘటనలో ఏ వన్గా అయితే ఉన్నారు. గతంలో టీడీపీ గన్నవరం టీడీపీ కార్యాలయం ధ్వంసం కేసులో వంశీ సెవెంటీ వన్గా ఉన్న మనిషి ఇప్పుడు ఈ కేసులో ఏ వన్ ముద్దాయిగా అయితే ఉన్నారు. ఇప్పటికే ఇద్దరు ఐదుగురు దాకా దొరకడం జరిగింది. ఇంకొక ఆరుగురు నుంచి అయితే గాలిస్తున్నారు. ఈ వాళ్ళ సాయంత్రానికి ఖచ్చితంగా వల్లభనేని వంశీని అయితే కస్టడీకి తీసుకుంటారు. కస్టడీకి ఏదైతే సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో వన్ సిక్స్టీ ఫోర్ వాంగ్మూలం ఇచ్చారు కాబట్టి ఆ వాంగ్మూలంలో కనుక ఖచ్చితంగా వల్లభనేని వంశీకి వ్యతిరేకంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది.
ఇక్కడ ఒక విషయం, మన జైల్లో ఉన్న వంశీ గారిని ఎలా కలిసే అవకాశాలు ఉన్నాయంటారు? అసలు ఎలా అంటే చట్ట ప్రకారంగా కలవచ్చా అసలు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి?
కలవచ్చు, అది ములాఖత్ అనేది కలవడానికే ఇస్తారు. అయితే అది కలవడం తప్పు కాదు, కానీ కలిసిన తర్వాత ఏంటి, ఎలాంటి చర్చలు జరుగుతాయి వారిద్దరి మధ్య, వారిద్దరి మధ్య ఏ చర్చలు జరుగుతాయి, ఎలాంటి చర్చలు జరుగుతాయి, ఆ జగన్మోహన్ రెడ్డి ఈ సంఘటన నుంచి తప్పించుకోవడానికి ఏదైనా సలహాలు ఇస్తారా, లేదంటే కనుక తనకు ఇప్పటికే తన లీగల్ టీంని అయితే పంపించడం జరిగింది.
ఎలాంటి చర్చలు వాళ్ళు చేసుకుంటున్నారు? కొంచెం ప్రిపేర్ చేశారనుకోవచ్చు.
లీగల్ టీం కూడా వెళ్ళి ఇప్పుడు ఆల్రెడీ వల్లభనేని వంశీ కేసు అయితే జగన్మోహన్ రెడ్డి పర్సనల్ లీగల్ టీమే టేకప్ చేశారు. ఖచ్చితంగా వల్లభనేని వంశీని ఏ విధంగా బయటకు తీసుకురావాలి అయితే ధైర్యం చెప్పడం అయితే జరుగుతుంది. అయితే వల్లభనేని వంశీకి అయితే కొంచెం వెన్నుముక ప్రాబ్లం ఉంది, టైల్ బోన్ అయితే కొంచెం ఫ్రాక్చర్ అయింది గతంలో. అతను కింద కూర్చోలేడు, పడుకోలేడు కాబట్టి జైల్లో కూడా అతను ఇబ్బంది పడుతున్నాడు అంటూ కూడా
వెళ్ళగానే కూడా నాకు ఈ రూమ్ వద్దు అని కూడా కొన్ని మాటలు అనడం జరిగింది, చూస్తూ ఉన్నాం. మరి ఆయనకి తగ్గట్టుగా ఆయనకి కావాల్సిన రీతిలో ఆయనకి మరి ఫెసిలిటీస్ ఇచ్చారా?
ఫెసిలిటీస్ ఇవ్వడానికి అది ఒక సాధారణమైన విజయవాడకు సంబంధించిన సబ్ జైలు, అందులో ఫెసిలిటీస్ అయితే ఎక్కువగా ఉండవు. ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైలు కానీ లేదంటే కనుక ఇప్పుడు ఇప్పుడు గతంలో అయితే రాజమండ్రి సెంట్రల్ జైలుకి పెద్ద పెద్ద ఖైదీలు అందరినీ పంపిస్తారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో గతంలో అయితే చెంచులు కూడా ఉండేది. ఇక్కడ
అంటే విఐపీలకి సపరేట్, ఇట్లా కామన్ పీపుల్కి సపరేట్గా ఉంటుందా?
విఐపి అంటే ఇతను రిమాండ్ ఖైదీ, ఇతను శిక్ష పడలేదు కాబట్టి విఐపి బ్యారిగేట్లోకి వెళ్ళనివ్వరు. రిమాండ్ ఖైదీలకి సపరేట్గా ఉంటాయి బ్యారిగేట్లు. అయితే ఈ రిమాండ్ ఖైదీలకి ఏంటంటే ఫెసిలిటీస్ ఏమి ఉండవు. అది చాలా చిన్న జైలు, సాధారణ మామూలుగా ఒక జిల్లాకి సంబంధించిన జైలు కాబట్టి అందులో ఫెసిలిటీస్ ఉండవు. ఫెసిలిటీస్ కావాలంటే కోర్టుకి అప్లై చేసుకోమని చెప్పారు. ఇతను కోర్టుకు కూడా అప్లై చేయడం జరిగింది. సాయంకాలం లోపు కోర్టు కనుక అది నమ్మితే మంచం కూడా ఇతనికి ఇచ్చే అవకాశం ఉంటుంది. నడుము నొప్పి. అదేవిధంగా వెస్ట్రన్ టాయిలెట్ కూడా అడగడం జరిగింది. వెస్ట్రన్ టాయిలెట్ కూడా ఎవరో ఏదైతే సాధారణంగా ఇంటి ఫుడ్ కూడా అడగడం జరిగింది.
ఇంటి ఫుడ్ కూడా ఇతనికి ఇస్తారా ఇవ్వరా, లేదంటే సాధారణ ఖైదీల మాదిరిగానే ఇతను కూడా ఉంచుతారు.
అది శిక్షలా భావించవచ్చు అంటారా రాఘవ్ గారు? ఒక జైల్లో ఉండి ఇంటి నుంచి ఫుడ్ తెప్పించుకోవడం కానీ, ఆయనకు కావాల్సిన రీతిలో ఆయనకి ఫెసిలిటీస్ కావాలి అని ఇదంతా చూసుకుంటే ఒక శిక్ష పడిన వ్యక్తికి ఇవన్నీ ఇవ్వకూడదు కదా నిజానికి చట్ట ప్రకారంగా చూసుకుంటే. మరి కోర్టు ఇలాంటివి ఇస్తుందంటారా పర్మిషన్లు?
చట్ట ప్రకారం అంటే కోర్టు ద్వారా అయితే తెచ్చుకోవచ్చు. కోర్టు ద్వారా అంటే కోర్టు కనుక నమ్మి అతను నిజంగా ఒక రోగి అనుకోండి, అతను ఒక నిజంగా అతనికి ఒక వ్యాధి ఉంది, దానివల్ల అతను ఇబ్బంది పడితే కనుక కోర్టు ఇస్తే ఇవ్వచ్చు. అయితే ఈ అతను రిమాండ్ ఖైదీయే కాబట్టి ఒక పాజిటివ్ కార్నర్ అయితే ఉంది. అయితే గతంలో కూడా అతని మీద పదహారు క్రిమినల్ కేసులు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుంటే వల్లభనేని వంశీకి సంబంధించిన డాక్టర్లు కూడా ఇప్పటికే అతను ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్తున్నారు. వాళ్ళ భార్య ఎవరైతే పంకజశ్రీ ఉన్నారో, మా ఆయన ఇబ్బంది పడుతున్నారు, మా ఆయనకి టైల్ కంప్లైంట్ ఉంది, గతంలో సర్జరీ జరిగిందంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా కోర్టు అయితే పరిగణనలో తీసుకుని మంచం ఇచ్చే అవకాశం అయితే ఉంటే ఉండొచ్చు. అయితే ఖచ్చితంగా ఈ ఇంటి ఫుడ్ అయితే రానివ్వరు. ఎందుకంటే జైల్లో ఎవరైతే ఖైదీలు ఉంటారో అదే ఫుడ్ వల్లభనేని వంశీకి కూడా కేటాయించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే ఈ వల్లభనేని వంశీ కూడా గతంలో అనేక కేసుల్లో ఉండడం ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకుంటారు ఖచ్చితంగా.
Thank you Raghav.